Hi friends, welcome to I V L Academy. ఈరోజు సండే మ్యాగజైన్లో వచ్చినటువంటి కొన్ని ఫ్యాక్ట్స్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలోనే రోమ్లో చిరుతిళ్లను దాచే గాజు జాడీలు ఉపయోగంలో ఉన్నాయట. చూడండి, ఉన్నాయట అనే దానితో ముందు మొదలు పెట్టాలి. అంటే ఇక్కడ ఏం రాయాలంటే it is said అంటే అట. అంటే మనం అంటుంటాం కదా, మనకు ఏదో పూర్తిగా తెలియదు అన్నప్పుడు it is said అట. ఏమట? In the first century A D itself. చూడండి, ఇన్ the first century అంటే మొదటి శతాబ్దంలో లేదా ఒకటో శతాబ్దంలో. క్రీస్తు శకం అంటే ఏడి, it self అంటే ఒకటో శతాబ్దంలోనే. చూడండి, గుర్తుపెట్టుకోండి, ఇన్ the first century అంటే సాధారణంగా ఒకటో శతాబ్దంలో అంటాం. It self అంటే ఒకటో శతాబ్దంలోనే. ఐ అంటే నేను, I my self అంటే నేనే, అలా అర్థం చేసుకోవాలి. It is said అట, in the first century A D itself, క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలోనే రోమ్లోని చిరుతిళ్ళని దాచే గాజు జాడీలు ఉపయోగంలో ఉన్నాయట. Glass jars for storing snacks were in use in Rome. చూడండి, గ్లాస్ జార్స్ అంటే గాజు జాడీలు, ఫర్ స్టోరింగ్ అంటే దాచే. చూడండి, ఇక్కడ గాజు జాడీలు దాచే అంటే భద్రపరిచే అని చెప్పాలి. స్నాక్స్ అంటే చిరుతిళ్ళు. మనం స్నాక్స్ తింటుంటాం కదా, వాటినే చిరుతిళ్ళు అంటుంటాం. వర్ ఇన్ యూస్ అంటే ఉపయోగంలో ఉండేవి. అంటే ఒకప్పుడు మనం గతం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి were in use, in use అంటే ఉపయోగంలో ఉండేవి. ఇన్ రోమ్, రోమ్లో. చూడండి, క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలోనే రోమ్లో చిరుతిళ్లను దాచే గాజు జాడీలు ఉపయోగంలో ఉన్నాయట. It is said in the first century A D itself glass jars for storing snacks were in use in Rome. ఇదొక ఫ్యాక్ట్. ఇలా ఒక్కొక్కటిగా కొంచెం టైం తీసుకున్నా పర్లేదు, మీరు మంచి ఇంగ్లీష్ కనుక నేర్చుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే పంతొమ్మిది వందల యాభై వరకు వచ్చిన సినిమాలేమీ సూర్యుణ్ణి నేరుగా చూపించలేదు. అలా చేస్తే ఫిల్మ్ పాడవుతుందని నమ్మేవారు. చూడండి, అంటిల్ నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ అంటే పంతొమ్మిది వందల యాభై వరకు. అంటిల్ అంటే వరకు, నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ పంతొమ్మిది వందల యాభై వరకు వచ్చిన సినిమాలు ఏవి సూర్యుని నేరుగా చూపించలేదు. None of the film showed the sun directly.
చూడండి, నన్ ఆఫ్ the films అంటే ఏ సినిమాలు, షోడ్ చూపించలేదు. ఇక్కడ నన్ అనేది నెగటివ్ ఉంది కాబట్టి none of the films showed, ఏ సినిమాలు చూపించలేదు. ఏంటి? The sun సూర్యుణ్ణి, డైరెక్ట్లీ అంటే నేరుగా లేదా ప్రత్యక్షంగా చూపించలేదు. అంటిల్ నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ అలా చేస్తే ఫిల్మ్ పాడవుతుందని నమ్మేవారు. People would believe, people would believe అంటే పీపుల్ నమ్మేవారు అంటే నమ్ముతూ ఉండేవారు, లేదా యూస్ టు అని కూడా చెప్పొచ్చు. పీపుల్ యూస్ టు బిలీవ్ అనేవారు అంటే ఒకప్పుడు నమ్ముతూ ఉండేవారు, ఇప్పుడు అలా చేయట్లేదు అన్నప్పుడు వుడ్ రాయొచ్చు లేదా యూస్ టు రాయొచ్చు. నమ్మేవారు, అలా చేస్తే ఫిల్మ్ పాడవుతుందని. If it had been done the film would have been damaged. చూడండి, ఇది చాలా జాగ్రత్తగా గమనించండి. If it had been done, ఇది ఒక if condition, అంటే ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉండాలి. If it had been done, it అనేది సబ్జెక్ట్, హ్యాడ్ బీన్ డన్ ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. First condition, the film would have been damaged, would plus have plus been damaged, ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. అలా చేసి ఉంటే, వారు చేయలేదు, the film would have been damaged, film పాడై ఉండేది కానీ పాడవలేదు. అలా నమ్మేవారు. People would believe that if it had been done the film would have been damaged. అలా చేస్తే ఫిల్మ్ పాడవుతుందని నమ్మేవారు. వారు అలా చేయలేదు, ఫిల్మ్ పాడవలేదు అన్నప్పుడు ఇక్కడ if clause వచ్చేసి పాస్ట్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఇక్కడ would plus have plus V three ఉంటుంది. ఇది ప్యాసివ్లో ఉంది కాబట్టి బీన్ అనేది యాడ్ అయింది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పంతొమ్మిది వందల యాభై ఆగస్టులో విడుదలైన అకిరా కురసావా తీసిన రోషమాన్తోనే ప్రపంచం తొలిసారి సూర్యుణ్ణి సినిమాలో చూసింది. The film Rashomon which was released in August nineteen hundred fifteen and made by Akira Kurosawa was the first time the world saw the sun in a movie. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి ఈ వాక్యాన్ని. The film రోష్మాన్, ఇక్కడ నేను కామా పెట్టాను, ఇది సబ్జెక్ట్. The film రోష్మాన్ అంటే రోష్మాన్ అనే చిత్రం.
Which was released in August nineteen hundred fifty. ఏదైతే ఆగస్ట్ పంతొమ్మిది వందల యాభైలో విడుదలైందో అదే ఆ రోష్మ్యాన్ అనే చిత్రం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాలి. Which was released, ఇది ప్యాసివైజ్లో ఉంది, అది విడుదలైంది లేదా దాన్ని విడుదల చేశారు. ఎవరు విడుదల చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో రాయాలి. Which was released in August nineteen fifty and మరియు made or directed by Akira Kurosawa. ఏదైతే ఆగస్ట్ పంతొమ్మిది వందల యాభైలో విడుదలైందో అలాగే ఏదైతే అకిరో కురసావా తీశాడో లేదా డైరెక్ట్ చేశాడో అదే ఆ చిత్రం రోష్మ్యాన్ అని చెప్పినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇదంతా కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రోష్మ్యాన్ కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ కురసావా వరకు ఇదంతా కేవలం సబ్జెక్టుకు సంబంధించిందే. దాని తర్వాత ఎలా చదవాలంటే the film Rashomon was the first time అంటే ఈ ఫిలిం రోష్మాన్ అనేది మొదటిసారిగా the world సా అంటే ప్రపంచం చూసింది, the sun సూర్యుణ్ణి, ఇన్ ఏ మూవీ ఒక చిత్రంలో. ఈ రోష్మాన్తోనే ప్రపంచం తొలిసారి సూర్యుణ్ణి సినిమాలో చూసింది అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాయాలి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే ప్రపంచంలో వీధి కుక్కలే లేని ఏకైక దేశం Netherlands. The Netherlands is the only country in the world where there are no stray dogs. The Netherlands is the only country అంటే నెదర్లాండ్స్ ఏకైక దేశం ఇన్ the world ప్రపంచంలో where there are no stray dogs. చూడండి, వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎక్కడైతే వీధి కుక్కలు లేవో అదే ఆ ప్రపంచంలో అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. చూడండి, the Netherlands is the only country అంటే నెదర్లాండ్స్ ఏకైక దేశం ఇన్ the world ప్రపంచంలో where there are no street dogs లేదా స్ట్రే డాగ్స్ అని కూడా అనొచ్చు. ఎక్కడైతే వీధి కుక్కలు లేవో అదే ఏకైక దేశం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేరనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. There are no street dogs అంటే అక్కడ వీధి కుక్కలు లేవు. ఎక్కడ? Netherlands is the only country in the world, ప్రపంచంలో నెదర్లాండ్స్ మాత్రమే ఏకైక దేశం. అలాగే చివరిగా ఒక్క భారత్లోనే కాదు, కాంగ్రెస్ పేరుతో ప్రపంచవ్యాప్తంగా సుమారు పదిహేడు దేశాల్లో రాజకీయ పార్టీలు ఉన్నాయి. Not only in India but there are also political parties named Congress in around seventeen other countries worldwide. చూడండి, not only India అంటే ఒక్క భారత్లోనే కాదు. But there are also political parties named Congress in around seventeen other countries worldwide. But there are also political parties అంటే రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి. నేమ్డ్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పేరుతో, in around seventeen other countries అంటే సుమారు, అరౌండ్ అంటే సుమారు, సెవెంటీన్ అదర్ కంట్రీస్ పదిహేడు ఇతర దేశాల్లో, వరల్డ్ వైడ్ ప్రపంచమంతటా. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని Telugu నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.